నెల్లూరు జనసేన జిల్లా కార్యాలయానికి విచ్చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గీతారెడ్డిలను జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా చెన్నారెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని శాలువా బొకేలతో ఘనంగా సన్మానించారు. అనంతరం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
మా మీడియాలో ఏ మాట అయితే నేను చెప్పానో దాన్ని పూర్తి కట్టుబడి ఉంటా. మాట ఇస్తే తప్పే అలవాటు నాకు లేదు, దాంట్లో రెండు ఆలోచన. ఏమా ఈపీఆర్ ఇంటికి వచ్చేస్తే అందరూ అక్కడికి వస్తున్నాం. తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చిన దానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందుకు అన్ని రకాల సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, రాష్ట్ర జనసేన నాయకులు నాదెండ్ల మనోహర్ గారికి, జిల్లా జనసేన అధ్యక్షులు మిత్రుడు మనుక్రాంత్ రెడ్డి గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవం చెప్పాలంటే పక్క రోజే నేను జనసేన కార్యాలయానికి వచ్చి అటు మనుక్రాంత్ రెడ్డి గారిని, ఇతర జనసైకులు జన సైనికుల్ని అందరినీ కలవాలని ఆలోచన చేశాం. అయితే ఆ రోజు ఉన్నటువంటి ఒత్తిడిలో ఒకరోజు ఆలస్యమైంది. ఏదైతే జన సైనికుల సమక్షంలో మనుక్రాంత్ రెడ్డి గారికి జనసేన పక్షాన శాలువ కప్పుతూ, మనుక్రాంత్ రెడ్డి గారికి నేను కప్పిన శాలువ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి జన సైనికుడికి, ప్రతి పవన్ కళ్యాణ్ గారికి కప్పిన శాలువగా భావిస్తూ, జనసేన చాలా బలంగా ఉంది. దానికి ఉదాహరణ గత ఎన్నికల్లో జనసేన స్వతంత్రంగా పోటీ చేసినప్పుడు మనుక్రాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు దాదాపు పదివేల ఓట్లు జనసేనకి రావ. డివిజన్లలో జన సైనికులు చాలా ఉత్సాహంగా, మేమంటే చాలా ఆలస్యంగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి, కానీ మాకంటే ముందు ఎక్కడికక్కడ జన సైనికులు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించండి ప్రజా సమస్యల పట్ల అని చెప్పారో దాన్ని అక్షరాల పనికి పుచ్చుకుని ఎక్కడ రూరల్ నియోజకవర్గంలో జన సైనికులు ఎప్పుడూ కూడా రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు వాటి ప్రస్తావనకు పోకుండా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎక్కడికక్కడ అధికార పక్షాన్ని ప్రశ్నిస్తూ వచ్చా ప్రశ్నిస్తూ వచ్చారు. నాకు కూడా జన సైనికులతో కలిసి పనిచేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఒక మాట ఇస్తూ ఉన్నా, ఎప్పుడు ఎన్నికలు జరిగినా అంటే మరో పది రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయం. నెల్లూరు రూరల్లో తెలుగుదేశం జనసేన ఘన విజయం ఖాయం. మళ్ళీ తెలుగుదేశం జనసేన అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మళ్ళీ జనసేన కార్యాలయానికి విచ్చేసి జన సైనికులందరితో ప్రత్యేకంగా మాట్లాడి అన్ని రకాల కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎంత ప్రాధాన్యం ఇస్తామో జనసేన కార్యకర్తలకు కూడా అంతే ప్రాధాన్యం ఇచ్చి.